ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబా గారి ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, నీకు ఎవరైతే ఉద్యోగం లేదని చులకనగా చూస్తూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా నువ్వు ఇలా సమాధానం చెప్పు తల్లి, అప్పుడే వాళ్ళకి అర్థమవుతుంది. నీ జోలికి వాళ్ళు రానే రారు తల్లి. అంతేకాకుండా నువ్వు నీ జీవితంలో చాలా పెద్ద స్థాయికి రాబోతున్నావు అని చెప్పి బాబా మనకి ఒక మంచి సందేశాన్ని అందిస్తున్నారండి. ఇంకా బాబా ఎందుకు ఇలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారు అనే విషయాన్ని ఈ రోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈయన పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన ఇప్పుడు ఎలాంటి సమస్యలకైనా కూడా ఉచితంగా జ్యోతిష్యం చెప్తున్నారండి. అంటే ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణ నిజంగా చేయడానికి అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ చేయబడుతుంది. నిజంగా ఒక్కసారి ఆయనకి కాంటాక్ట్ అయ్యి చూడండి ఫ్రెండ్స్. మీకు ఫోటో మూలంగా మీ సమస్యలకి పరిష్కారాన్ని ఆయన తెలియజేస్తున్నారు. ఆయన కాంటాక్ట్ నెంబర్ ఏంటి అని అంటే 9347161073. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. సాధారణంగా అండి చాలామంది లేడీస్ అయినా సరే జెంట్స్ అయినా సరే, అక్క నాకు ఉద్యోగం లేదని, నేను ఏం పని చేయట్లేదని, ఖాళీగా ఇంట్లో కూర్చున్నాను అని చెప్పి నన్ను చాలా హేళనగా చూస్తూ ఉన్నారు, చాలా చులకనగా చూస్తున్నారు. అసలు ఇంట్లో ఉన్నందుకు అందరితో కూడా అనేక రకాల మాటలు పడాల్సి వస్తుంది అక్క. అది ఆడవాళ్ళైనా కానివ్వండి, ఆల్రెడీ ఉద్యోగం చేస్తూ ఏదైనా సరే ఒక హెల్త్ బాగోకుండానో లేదంటే కనుక కొంత గ్యాప్ తీసుకొని మళ్ళీ జాబ్ చేద్దామని అనుకున్న వాళ్ళైనా సరే, అసలు ఇంతవరకు ఉద్యోగం దొరకలేదు అని అనుకునే వాళ్ళు కూడా ఎంతోమంది అండి. వాళ్ళు మన ఇంట్లో వాళ్ళే కూడా నువ్వు ఖాళీగానే కదా ఉన్నావు, నీకెందుకు, నీకేం అవసరం ఉందిలే, నువ్వు వెళ్ళి నీ పని చూసుకో అన్నట్టుగా తీసి పారేసినట్టుగా మాట్లాడుతూ ఉంటారండి. అలా మాట్లాడుతూ ఉన్నప్పుడు వాళ్ళు ఎంత బాధపడతారు. అప్పుడు మనకు అనిపిస్తుంది నేను ఎలాగైనా సరే ఉద్యోగం సంపాదించాలి అని. కానీ ఇంతవరకు నాకు ఉద్యోగం అనేది దొరకటం లేదక్క, ఉద్యోగం నేను చేసేవాడిని, నాకు ఇప్పుడే ఉద్యోగం పోయింది, ఏం చేయాలో నాకు అర్థం కావటం లేదు అని చెప్పి మనందరము కూడా చాలామంది మన జీవితంలో ఇలాంటి సిచ్యువేషన్స్ని ఫేస్ చేస్తూ ఉంటామండి. ఇంకా అలా ఫేస్ చేసేటప్పుడు మనం బాధపడాల్సిన అవసరం అనేది లేదు. అందరికీ మంచి రోజులు వస్తాయి. అంతేకాకుండా అలా ఎవరైతే కనుక హేళన చేస్తూ ఉన్నారో, చులకనగా చూస్తూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా నువ్వు ఒక సమాధానం చెప్పాలి అని అంటే కనుక ఇలా చెప్పు వాళ్ళకి సమాధానం అని చెప్పి చెబుతున్నారండి. అంటే ఏం చెప్పమంటున్నారు అనేది ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందామండి. ఇంకా ఒక ఊర్లో అండి ఒక అమ్మా నాన్న ఉంటారు. అతనికి వాళ్ళకి ఒక అబ్బాయి అనమాట. అయితే వీళ్ళు చాలా వరకు కూడా అంటే కొంచెం కష్టపడే ఫ్యామిలీయే. ఆ కొడుకుని ఎంతవరకు కూడా గారాబంగా చూస్తూ ఉన్నారండి. చాలా వరకు కూడా వాళ్ళ నాన్నకి ఈ కొడుకు చేసే పనులు ఒక్కొక్కసారి నచ్చవండి. పనికి వెళ్ళరా నువ్వు, చదువు అయిపోయింది కదా, బాగానే ఏదో వాళ్ళ సాయశక్తిలా చదివించారండి ఆ పిల్లవాడిని. చదివించిన తర్వాత నాన్న నువ్వు పనికి వెళ్ళు, చదువు అయిపోయింది కదా అని అంటే ఏదో ఆటకాయితనంగా ఉంటాడండి, సరిగ్గా పట్టించుకోకుండా. సరే చివరికి ఏదో ఒక వీళ్ళ నస భరించలేక నేను ఏదో ఉద్యోగం చేరతాలే, సరే ఏదో వెళ్తాను మీకోసం అని అన్నట్టుగా వాళ్ళ కోసం ఒక ఉద్యోగంలో చేరడం అనేది జరుగుతుంది. ఆ ఉద్యోగమైనా సరే సవ్యంగా సక్రమంగా చేసుకోగలుగుతాడా అని అంటే అది కూడా కొన్ని రోజులు వెళ్తాడు, కొన్ని రోజులు మానేస్తూ ఉంటాడు. అతనికని ఒక ఇంట్రెస్ట్ అనేది రాలేదండి. కానీ కొన్ని రోజుల తర్వాత వాళ్ళ నాన్న పడే కష్టాలన్నీ కూడా చూసి అతనికి అని చెప్పి ఒక ఉద్యోగం అనేది చేసుకున్నాడు, చూసుకోవటం అనేది జరిగింది. అంతేకాకుండా ఆ ఉద్యోగం కొన్నాళ్ల తర్వాత ఏమవుతుంది అని అంటే కొంతమంది వాళ్ళ ఆఫీస్లో పనిచేసే కొంతమంది వల్ల అతనికి ఆ ఉద్యోగం అనేది పోతుందండి. పోయిన తర్వాత వాళ్ళ చుట్టూ ఉన్న ఫ్రెండ్స్ కానీ లేదంటే కనుక ఇంట్లో ఉన్న వాళ్ళు కానీ ఒక్కొక్కసారి మాట్లాడే మాటలు అనేవి, ఇన్ని రోజులు నేను కష్టపడుతూనే ఉన్నాను కదా అంటే దగ్గర దగ్గర అతను జాబ్లో జాయిన్ అయ్యి ఒక 7-8 సంవత్సరాలు కష్టపడ్డాడండి. మ్యారేజ్ కూడా అయిపోయింది తనకి, ఫ్యామిలీ అని అయిపోయిన తర్వాత జాబ్కి వెళ్ళకపోతే ఎంత ఇబ్బంది పడాలి, చేతిలో డబ్బులు అనేవి ఉండవు, ఫ్యామిలీ రన్ చేయడం చాలా కష్టం. అటువంటిది తన వైఫ్ కూడా అండి, అంటే అబ్బాయికి పెళ్ళైన తర్వాత తన వైఫ్ వచ్చిన తర్వాత కూడా తను వచ్చేసి తన వైఫ్ కూడా ఏదో ఒక ఉద్యోగం చేయాలి అని చెప్పేసి తను ఎదురు చూస్తూ ఉంటాడు. ఇంకా జాబ్ అయిన ఒక 2-3 సంవత్సరాలకి అతనికి ఉద్యోగం అనేది పోతుంది. పోయిన తర్వాత అండి చాలా చులకనగా ఎన్నో మాటలు పడుతూ ఉంటాడు. నువ్వు కష్టపడేంతవరకే నీకు మర్యాద, నీకు ఎప్పుడైతే కనుక ఉద్యోగం అనేది నీకు వస్తుందో, ఉద్యోగం చేస్తూ ఉంటావో అప్పుడే నీకు మర్యాద ఉంటుంది. లేకపోతే కనుక ఇంట్లో భార్య దగ్గర కానీ బయట వాళ్ళ దగ్గర కానీ ఎవరి దగ్గర కూడా మర్యాద అనేది ఉండదు అని చెప్పి అతను తెలుసుకున్నాడండి. కానీ అతనికి ఏంటి అని అంటే అతను చదువుకున్న చదువుకి తగిన ఉద్యోగం చేయాలి అని అనుకుంటాడు. కానీ వాళ్ళ నాన్నగారు ఎప్పుడూ కూడా చెబుతూ ఉంటారండి, నాయనా నీకు ఉద్యోగం అనేది నీ చదువుకు తగినట్టుగా ఉద్యోగం దొరికినప్పుడు ఆ ఉద్యోగం మటుకే చేయాలని చూడకుండా ఆ సమయానికి నీకు ఇప్పుడు అవసరం అనుకో, ఆ సమయానికి తగిన ఉద్యోగం ఏదైనా సరే ఏ పనైనా సరే నేను చేయగలను అనే ఒక పద్ధతిలోకి నువ్వు రావాలి. అంతేగాని నాకు తగిన ఉద్యోగం దొరికినప్పుడే చేస్తాను అని చెప్పి కూర్చుంటే కనుక నిజంగా కాలం అనేది వెళ్ళిపోతూ ఉంటుంది, ఖర్చులు అనేవి వస్తూనే ఉంటాయి, మనం మేనేజ్ చేయడం అనేది కష్టం అవుతుంది అని చెప్పి వాళ్ళ నాన్నగారు చెప్తూనే ఉంటారండి. కానీ ఆ పిల్లవాడికి ఇష్టం ఉండదు. అతను చదివిన చదువు కోసమే ఉద్యోగం కోసం చూస్తూ ఉంటాడు. అప్పుడు ఇంకా కూడా అండి అలా ప్రయత్నిస్తూ ఉన్నా కూడా తనకి ఉద్యోగం దొరకదనమాట. చివరికి తనకి వాళ్ళ నాన్నగారు చెప్పిన పద్ధతి అనేది ఫాలో చేస్తే చాలా మంచిది అని అనిపించినా కూడా అది చేయలేకపోతూ ఉంటాడండి. అందువల్ల ఒకసారి ఏమవుతుంది అని అంటే వాళ్ళ ఆఫీస్లోనే అండి ఇట్లాగా ఉద్యోగం పోయింది కదా అతనికి, పోయిన దగ్గర మళ్ళీ వెళ్ళి అడుగుతాడనమాట.
సార్ ఇలాగా నాకు మళ్ళీ ఉద్యోగం అనేది నేను ట్రై చేయాలని అనుకుంటున్నాను, మీ ఆఫీస్లోనే ఏదైనా సరే ఒక ఉద్యోగం ఉన్నా కూడా ఇవ్వండి అని చెప్పి. అలా మనం ఒకసారి ఆఫీస్లో జాబ్ పోయిందనుకోండి, మళ్ళీ అదే ఆఫీస్కి వెళ్ళి తను అదే పోస్ట్ కోసమో లేదంటే ఇంకేదైనా పోస్ట్ కోసం అప్లై చేసినా కూడా మనకి ముందున్న రెస్పెక్ట్ అనేది ఉండడం అనేది చాలా తక్కువ అండి. అందువల్ల అక్కడ కూడా వచ్చేసి సార్ లేదు నేను మళ్ళీ కూడా నేను మేనేజర్ని అడుగుతాననో లేదంటే మళ్ళీ మీకు ఫోన్ చేస్తామనో ఏదో చెప్తూ ఉంటారు. లేదంటే కనుక అంతకంటే ముందు చేసిన దానికంటే తక్కువ పోస్టే ఉంది, అలాంటి ఒక తక్కువ జీతంతో శాలరీతో ఉన్న జాబ్ ఉంది, కావాలంటే చేస్తారని అడుగుతూ ఉంటారు. ఇలాగా అతను చాలా అవమానాలు పడుతూ ఉంటాడండి. ఒకరోజు రోడ్డు మీద వెళుతూ ఉంటాడండి. ఆ ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్ళిపోతూ ఉంటాడు. రోడ్డు మీద ఒక సైడ్కి ఒక అమ్మను ఒక కొడుకు అండి, చిన్న పిల్లాడిని పెట్టుకున్న ఒక అమ్మ అట్లాగా పూల వ్యాపారం చేస్తూ ఉంటుందన్నమాట. పూలు అమ్ముకుంటూ ఉంటుంది. అక్కడికి వెళ్ళి అడుగుతాడనమాట. పక్కన పిల్లవాడు ఏడుస్తూ ఉంటాడు. ఆ పిల్లవాడికి సరిగ్గా భోజనం పెట్టడానికి కుదరదు. రోడ్డు మీద ఆ ఎండతో ఆ ఎండలో మాడిపోతూ ఉన్నా కూడా అండి ఆ తల్లి ఆ పువ్వుల వ్యాపారం అనేది తీసేయడము, లేదంటే ఆ పిల్లవాడిని తీసుకువెళ్ళి ఇంటికి తీసుకెళ్ళి భోజనం పెట్టడము, అలా చేయడానికి కూడా అతనికి కుదరదండి. కాకపోతే అక్కడికి వెళ్ళి అడుగుతాడండి. ఆ అమ్మాయి పువ్వుల వ్యాపారం చేసే అమ్మాయి వాళ్ళ భర్త తినకి ఫ్రెండ్ అనమాట. ఆ అమ్మాయి తనకి చాలా బాగా తెలుసు, వాళ్ళ హస్బెండ్ ఫ్రెండ్కి భార్య కాబట్టి అక్కడికి వెళ్ళి అడుగుతాడండి. అడిగినప్పుడు ఏంటండి మీరు ఇలా పూల వ్యాపారం చేస్తున్నారేంటి, మిమ్మల్ని మా ఫ్రెండు వాళ్ళ వైఫ్ కదా మీరు అని చెప్పి అడిగినప్పుడు అవునండి అని చెప్తుంది. ఏమైంది, మీరెందుకు ఇట్లాగా ఉన్నారు, మీ హస్బెండ్కి బాగానే కదా జాబ్ ఉంది అని. మా ఆయనకి కూడా జాబ్ పోయిందండి, ఇప్పుడు ప్రస్తుతానికి మేము చాలా కష్టాల్లో ఉన్నాము, అందువల్ల నాకు తెలిసిన వ్యాపారం ఇది, నేను పూల వ్యాపారం చేస్తున్నాను, కానీ మా ఆయన ఇంట్లోనే ఉన్నారు, ఆయనకి తగిన జాబ్ దొరికిన తర్వాతే వాడిని వెళ్తాను అని చెప్పి ఇంట్లో ఉండడం వల్ల చాలా వరకు కూడా కష్టంగా ఉంది భోజనానికి కూడా, అందువల్ల నేను ఇలా పూల వ్యాపారం చేయాల్సి వచ్చింది అని చెప్పి అతనికి నిజంగా కళ్ళల్లోంచి నీళ్ళు వస్తాయండి. నిజంగా మనం ఎందుకు ఇలా ఆలోచించలేదు, అంత దూరం మనకి తెలిసిన ఒక విద్య అనేది ఏదైతే ఉందో అది మనం ఉపయోగించి లేడీస్ అయినా సరే వాళ్ళు కష్టపడి కుటుంబాన్ని జరిపించాలి అని చెప్పి ముందుకు దిగుతూ ఉన్నారు. అలాంటి ఒక ఆలోచన అనేది నాకెందుకు రాలేదు ఇంకా అలా చూసేసరికి తనకు కూడా ఒక ఆలోచన అనేది వస్తుందండి. అతను తన భార్య కూడా ఇంతకుముందు చెప్తుందనమాట, ఏమండి మనందరము కూడా కలిసి మీకు జాబ్ వచ్చేంత వరకు కూడా ఇంట్లో పచ్చళ్ళ వ్యాపారం చేద్దాము అని. వాళ్ళ అత్తగారు కానివ్వండి, వాళ్ళ అమ్మగారు, భార్య వాళ్ళందరూ కూడా పచ్చళ్ళ అంటే ఇంట్లో బాగా పెడతారనమాట, ఊరగాయలు అవి పెడుతూ ఉంటారు. అలాంటి ఒక వ్యాపారం అన్నా చేద్దాము అని చెప్పి ఏది తెలిస్తే అది మనం చేసి వాళ్ళకి సమాధానం చెప్పాలే కానీ ఖాళీగా మటుకు కూర్చోనే కూర్చోకూడదండి. ఖాళీగా ఉంటే ఎప్పుడు కూడా ఈ ప్రపంచం మనల్ని ఇంకా అణగదొక్కాలని, ఇంకా కూడా చులకనగా చూడాలని, అన్ని సూటిపోటి మాటలతో బాధ పెట్టాలని చూస్తూనే ఉంటుంది. కానీ మనల్ని ఎవరూ కూడా అయ్యో ఉద్యోగం పోయింది అని చెప్పి ఎవరు జాలి చూపరండి మన మీద. అందువల్ల ఆ మాటలకి ఆ అమ్మాయిని చూసిన తర్వాత, అటు ఫ్రెండ్ వాళ్ళ భార్యను చూసిన తర్వాత తనకు అనిపించింది అనమాట, అయ్యో నేను ఎన్ని రోజులు వేస్ట్ చేశాను, ఇలాంటి ఒక వ్యాపారం చేసినా కూడా ఈ పాటికి నేను చాలా వరకు కూడా పైకి వచ్చేవాడిని అని. ఇంకా ఎప్పుడైతే ఈ పచ్చళ్ళ వ్యాపారం అనేది బిగించేశారో ఇంకప్పటి నుంచి కూడా అండి వాళ్ళకి మంచి లాభాలండి. మా పెద్ద పెద్ద వాళ్ళకి వచ్చేసి ఎక్స్పోర్ట్ చేసే అంత లెవెల్కి వాళ్ళు రావటం, అది బాగా ఫేమస్ అవ్వటం, ఆ పచ్చళ్ళు అవన్నీ దానికి తగిన షాప్స్ అవన్నీ పెట్టుకోవడం, బాగా అభివృద్ధిలోకి రావడం అనేది జరుగుతుంది. అంతేగాని మనకి తగిన ఉద్యోగం దొరకలేదు అని చెప్పి మాటలు పడుతూ ఉన్నా కూడా అలాగే కూర్చునే కంటే మనకు తోచిన ఉద్యోగం చేసుకొని పైకి రావడం అనేది ఉత్తమం అని చెప్పి బాబా మనకి ఈ కథ ద్వారా తెలియజేస్తున్నారండి. ఇది అవునా కాదా అనే విషయాన్ని నాకు మీరు కమెంట్స్లో తెలియచేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుంది, నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుంది అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.